ఆశ్రమ పాఠశాలనా లేక డాన్స్ క్లబ్బా? The dark reality of farewell parties. నమస్కారం ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం వింటే మీరు నిజంగా షాక్ అవుతారు. సాధారణంగా ఒక స్కూల్ ఫేర్వెల్ పార్టీ అంటే ఎలా ఉంటుంది? టీచర్లు విద్యార్థులకు ఆశీస్సులు ఇవ్వడం, విద్యార్థులు తమ జ్ఞాపకాలను పంచుకోవడం, భవిష్యత్తు గురించి చర్చించడం కదా. కానీ ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగిన సంఘటన చూస్తే మనం అసలు ఎటు వెళ్తున్నాం అని అనిపిస్తుంది. అసలు ఏం జరిగింది? కురుపాం మండలం నీలకంఠపురం బాలుర ఆశ్రమ పాఠశాలలో పదో తరగతి విద్యార్థుల కోసం వీడ్కోలు వేడుక ఏర్పాటు చేశారు. పరీక్షల టెన్షన్ తగ్గించి వారిలో ధైర్యం నింపాల్సిన చోట వార్డెన్ చంద్రశేఖర్ ఏం చేశారో తెలుసా? అక్కడ ఏకంగా రికార్డింగ్ డాన్సులు ఏర్పాటు చేశారు. అర్ధరాత్రి వరకు అశ్లీల నృత్యాలతో హోరెత్తించారు. విద్యార్థులకు చదువు చెప్పాల్సిన వార్డెన్ వారితో కలిసి స్టెప్పులేయడం ఇక్కడ అత్యంత దారుణమైన విషయం. విద్యా వ్యవస్థకు అవమానం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. ఆశ్రమ పాఠశాలలు అంటే గిరిజన ప్రాంతాల్లోని పేద విద్యార్థులు గొప్ప స్థాయికి ఎదగాలని ప్రభుత్వం ఏర్పాటు చేసినవి. కానీ ఇక్కడ వార్డెన్ బాధ్యతను గాలికొదిలేశారు. దీనివల్ల విద్యార్థులపై ఎలాంటి ప్రభావం పడుతుంది? ఒక విద్యాసంస్థలో ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించడం అంటే ఆ విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టడమే. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో గందరగోళం మొదలైంది. తల్లిదండ్రులు, స్థానికులు తీవ్రంగా మండిపడ్డారు. దీనిపై అధికారులు వెంటనే స్పందించారు. ఒకటి, సస్పెన్షన్. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విచారణ జరిపి డీడీ విజయశాంతి గారు వార్డెన్ చంద్రశేఖర్ను సస్పెండ్ చేశారు. రెండు, రాజకీయ స్పందన. వైసీపీ నేత పుష్ప శ్రీవాణి గారు కూడా దీనిపై స్పందిస్తూ ట్వీట్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని హెచ్చరించారు. చూడండి ఫ్రెండ్స్, తప్పు చేసిన వారికి శిక్ష పడటం ఒక ఎత్తు అయితే అసలు ఇలాంటి ఆలోచన ఒక విద్యాసంస్థలో ఎలా వచ్చింది అనేది పెద్ద ప్రశ్న. వినోదం ఉండాలి, కానీ అది వికృత రూపం దాల్చకూడదు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి విద్యార్థులను తప్పుదోవ పట్టించడం క్షమించరాని నేరం. మీరేమనుకుంటున్నారు? ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఇంకా ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవాలి? కింద కామెంట్స్లో తెలియచేయండి. Stay informed.